Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kurnool జిల్లా ఓర్వకల్లు మండలం కాల్వబుగ్గ క్షేత్రంలో జరుగుతున్నటువంటి మహాశివరాత్రి శుభ సందర్భంగా జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు రెండవ రోజు. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు అండి. ఆ న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. మంచి కాంపిటీషన్ జత ఇవి. ఎక్కడికి వెళ్ళినా ఏదో బహుమతి సాధించేటువంటి జత ఇవి. మొదటి బహుమతి కానీ రెండో బహుమతి కానీ. ఈ గిత్త పేరు నువ్వు జూ- జూనియర్ ధీరా అండి ఈ గిత్త.
దాన్ని లేవన్నీ బట్టి నువ్వు చాలా వాంగా వాళ్ళు బాగా నమ్మకూడదు స్వామి.
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం,
వాళ్ళు సాకినాక మక్కం పోతే
అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.
బాగా సాకినాక దెంగపోయా.